స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 12,760 గ్రామ పంచాయతీలో సర్పంచ్ అభ్యర్థులుగా 8,674 మంది విశ్వ బ్రాహ్మణులు బరిలో నిలిచారని ఆల్ ఇండియా విశ్వకర్మ పరిషత్ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్ర విశ్వకర్మ యువజన హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు బ్రహ్మశ్రీ కందారపు రమేశాచార్యులు తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఆయన మాట్లాడుతూ, అనాదిగా విశ్వకర్మలను కేవలం ఓటు బ్యాంకులుగానే చూస్తున్న రాజకీయ పార్టీలకు తమ సత్తా ఏమిటో చూపాలన్నారు. గ్రామాల్లో కొందరు నాయకులు ప్రలోభాలకు గురి చేస్తూ విరమించుకోవాలని చెబుతారని, ఆ మాటలకు లొంగకుండా బరిలో నిలిచి సత్తా చాటాలని పిలుపునిచ్చారు. ప్రజా మద్దతు కూడగట్టుకుని గ్రామ సర్పంచ్లుగా, ఉప సర్పంచ్లుగా, వార్డు సభ్యులుగా గెలుపొంది నీతివంతమైన ప్రజా సేవకు అంకితం కావాలని కోరారు. రానున్న మున్సిపాలిటీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాల్లో విశ్వ బ్రాహ్మణులు బరిలో నిలిచి రాష్ట్ర వ్యాప్తమైన స్థానాల్లో గెలుపొంది సత్తా చాటాలని రమేశాచార్యులు కోరారు. ఈ సందర్భంగా రమేశాచార్యులు అభ్యర్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా 12,760 గ్రామ పంచాయతీలు ఉండగా, మరి ఈ గ్రామ పంచాయతీ స్థానాల్లో విశ్వబ్రాహ్మణులకు సంబంధించి 8,643 మంది గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థులుగా, గ్రామ వార్డు సభ్యులుగా బరిలో నిలిచారు. వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి అనాదిగా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయ పరంగా అణచివేతకు గురవుతున్నటువంటి విశ్వబ్రాహ్మణులు మరి చైతన్యవంతులై మరి వేలాదిగా రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది మరి సర్పంచ్ బరిలో నిలిచి వారి సత్తా ఏంటిదో చాటేందుకు సిద్ధం చేయడం జరిగింది. ఇందులో భాగంగా ప్రలోభాలకు లొంగకుండా గ్రామ పంచాయతీ అభ్యర్థులుగా, సర్పంచ్ అభ్యర్థులుగా పోటీ చేసినటువంటి మా మహిళా సోదరి సోదరిమణులు మరి ఏదైతే ఉందో చివరికంట బరిలో నిలిచి గెలిచి సత్తా చాటాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఏదైతే ఉందో గ్రామంలో ఉన్నటువంటి ఇతర నాయకులు ప్రలోభాలకు లొంగకుండా, వారు పెట్టేటువంటి ప్రలోభాలకు లొంగకుండా స్టాండింగ్ పై నిలబడి ఖచ్చితంగా ప్రజా మద్దతుతో గెలుపొంది ప్రజాసేవకు అంకితం కావాలని చెప్పి, మనమంటే ఏందో సత్తా చాటాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి రానున్న ఎంపీటీసీ, తర్వాత మున్సిపాలిటీ, జెడ్పీటీసీ ఎన్నికలకు కూడా సిద్ధంగా ఉండాలని ఆల్ ఇండియా విశ్వకర్మ పరిషత్ జాతీయ ప్రధాన కార్యదర్శిగా రమేశాచార్యులుగా నేను మీకు పిలుపునిస్తున్నాను. హరి ఓం.